శ్రీ క్రోధీనామ సంవత్సరము తులారాశి సంవత్సర ఫలితాలు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశి. ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు అష్టమ స్థానమునందు గురుడు లోహమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరమంతా పంచమ స్థానమునందు రజితమూర్తిగాను, రాహుకేతుడు సంవత్సరమంతా షష్ఠ వ్యయస్థానములందు లోహమూర్తులుగాను సంచరింతురు. తులారాశి వారికి గురుడు వ్యయాన్ని, సానుకూల మరియు ప్రతికూల ఫలితాలను ఇస్తాడు. ఒకవైపు దీర్ఘాయుర్దాయం, ఆరోగ్యం, తండ్రి నుండి సంక్రమించిన సంపద మరియు పరిశోధనలు వృద్ధి పథంలో నడుస్తుంటే, మరోవైపు అప్పులు, అడ్డంకులు, విపత్తులు మరియు పుట్టుకతో వచ్చిన లోపాల వలన ఇబ్బంది. పనిచేసే చోట తోటి వారితో మీ ప్రవర్తన వివాదాలను సూచిస్తుంది. గతంలో తీసుకున్న రుణాలను త్వరితగతిన తీర్చలేకపోవటం, జీవనంలో పురోగమనం చెందుట, తగిన జాగ్రత్తలను, సమయ నియమాన్ని పాటించాలి. చేనేత వృత్తి వారికి సామాన్య ఫలితాలుంటాయి. ఆధ్యాత్మిక విషయాల్లో మాత్రం పురోగతి కనబడుతుంది. విద్యార్థులకు చదువుల్లో ఉన్నతిని సూచిస్తుంది. ధనం ఖర్చు చేసి ఇతర దేశాలకు వెళ్ళడం జరుగుతుంది. మీకు రావాల్సిన డబ్బు విషయంలో న్యాయస్థానాలను ఆశ్రయించవలసి వస్తుంది. తరచూ ప్రయాణాలు, ఆర్థికంగా అస్థిరత్వం ఉంటుంది. వ్యాపార విషయాల్లో ఆకస్మిక సంఘటనలను ఎదుర్కొనవలసి వస్తుంది. కుటుంబ సభ్యులు, మిత్రులతో సంబంధాలను సరిచూచుకోవలసి ఉంటుంది. అష్టమ గురుని ప్రతికూల ఫలితాలను ఎదుర్కొనుట, యోగాభ్యాసము, ప్రాణాయామము, నడక వంటి ఆరోగ్య క్రమబద్ధీకరణ సూత్రాలను పాటించవచ్చు. పంచమ స్థానమైన కుంభరాశిలో శని సంచారం అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. దీని ప్రభావం వలన వృత్తి, వ్యాపారాలు, కుటుంబం, విద్యా విషయాల్లో అపారమైన వృద్ధి కలుగుతుంది. ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్, కొత్త ఉద్యోగం పొందడానికి అనుకూలమైన సమయం. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో అష్టమ స్థానం నందు గురుడు వక్రం, ధన వ్యయం, ఆరోగ్య సమస్యల విషయాల్లో దృష్టి ఉంచాలి. ఇక రాహుకేతువుల సంచారం కలిసొచ్చే అంశం. శత్రుజయం, ఆకస్మిక ధనలాభాలు, ఆరోగ్య పరిపుష్టి, ఉద్యోగ వృత్తి విషయాల్లో ముందంజ, కొత్త పథకాలను అన్వేషించి అనుసరిస్తారు. యంత్ర సామాగ్రి, పనిముట్ల వ్యాపారం వారికి సామాన్య ఫలితాలు. రైస్ మిల్లర్లు నూతన పనిముట్లు వాడటం, నవీన యాంత్రీకరణ క్రమబద్ధం చేస్తారు. సంవత్సర ద్వితీయార్ధంలో కళ్యాణ వేదికల అలంకరణం వారు పువ్వుల వ్యాపారాలు అధిక ధనాదాయాన్ని సంపాదిస్తారు. ఉద్యోగులకు ఉద్యోగం వస్తుంది. చిత్త నక్షత్రం వారి సంతానం సృజనాత్మకత సాధిస్తారు. స్వాతి నక్షత్రం వారికి సర్వత్రా అనుకూలం, నూతన గృహ యోగం. విశాఖ నక్షత్రం వారికి కుటుంబ వృద్ధి, సంతానం అన్ని రంగాల్లో కూడా రాణిస్తారు. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 6. ఈ విధంగా మరి తులారాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు అనేవి సూచన చేయటం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.